Team India star pacer Jasprit bumrah పై అతని సతీమణి Sanjana Ganeshan ప్రశంసల జల్లు కురిపించింది. తన భర్త గొప్ప బౌలరంటూ సోషల్ మీడియా వేదికగా కొనియాడింది. అయితే కాస్త ఫన్నీగా ఈ పోస్టు పెట్టడంతో నెట్టింట వైరల్గా మారింది. ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా శుక్రవారం ప్రారంభమైన తొలి టెస్టులో bumrah నిప్పులు చెరిగాడు. ఈ మ్యాచ్కు Rohit Sharma దూరంగా ఉండటంతో తాత్కాలిక సారథిగా bumrah జట్టును నడిపించాడు. అటు కెప్టెన్గా, ఇటు బౌలర్గా bumrah దుమ్ము రేపాడు. నాలుగు వికెట్లతో ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ నడ్డి విరిచాడు. ముగ్గురు పేసర్లతోనే ఇరవై ఏడు ఓవర్లు వేయించిన bumrah కెప్టెన్గా ముందుండి ఐదు వికెట్లు తీశాడు. అతని ఫీల్డ్ సెటప్ కూడా స్పాటాన్ ఉంది. దాంతో అతనిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురిసింది. ఈ క్రమంలోనే అతని సతీమణి Sanjana Ganeshan కూడా ఇన్స్టా స్టోరీలో bumrah ను కొనియాడింది. ఈ పోస్టులో అతని పిరుదుల గురించి ప్రస్తావిస్తూ నవ్వులు పూయించింది. bumrah గొప్ప బౌలర్, అతని పిరుదులు కూడా అనే క్యాప్షన్తో bumrah బటక్స్ కనిపించే ఫోటోను షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారింది.